నమస్తే DSC SGT అభ్యర్థులారా, మనం రోజు current affairs and G K topics గురించి మనం కవర్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇవి న్యూస్ పేపర్ బేస్డ్గా ఉంటాయి. సో ఇందులో మనకు SGT సిలబస్ను ఆధారంగా చేసుకుని మనము సిలబస్ను కవర్ చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ను కూడా కవర్ చేస్తాం అనమాట. సో అందులో భాగంగా ఈరోజు మనం స్టార్ట్ చేద్దాం. మొదట దూసుకెళ్లిన ప్రళయ క్షిపణులు విజయవంతమైన ప్రయోగం. భారత్ విజయవంతంగా ప్రళయ క్షిపణి పరీక్షలను భారత్ విజయవంతంగా ప్రళయ క్షిపణి పరీక్షలను బుధవారం నిర్వహించింది. ఒడిషా తీరం నుంచి వరుసగా ఒకదాని వెంట ఒకటి రెండు ప్రళయ్ మిసైళ్లను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ ప్రయోగించింది. ఈ రెండు ఈ రెండు నిర్దేశిత లక్ష్యాలను ఛేదించాయి. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఈ క్షిపణులను డిఆర్డిఓ అభివృద్ధి చేసింది. ఉపరితలం నుంచి ఉపరితలానికి దూసుకెళ్లే ప్రళయ్ ఐదు వందల నుంచి వెయ్యి కేజీల వరకు పేలుడు పదార్థాలు మోసుకెళ్లగలదు. బహుళ వార్హెడ్లను తీసుకెళ్లే సామర్థ్యం ఉన్న దీని పరిధి నూట యాభై నుంచి ఐదు వందల కిలోమీటర్లు. పరీక్ష విజయవంతంగా నిర్వహించిన డిఆర్డిఓకు, భారత వాయుసేనకు, సైన్యానికి, రక్షణ రంగంలోని ప్రభుత్వ సంస్థలకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభినందనలు తెలిపారు. రెండో విషయం అయితే ఆస్ట్రేలియాలోని ఆస్ట్రేలియాలోని సిడ్నీ హార్బర్లో నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ బాణసంచా వెలుగులు. సో నూతన సంవత్సరం స్టార్ట్ అయింది. అయితే మన సిలబస్కి సంబంధించి ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. నూతన సంవత్సరానికి ప్రపంచం స్వాగతం పలికింది. ఆనందోత్సాహాల మధ్య వివిధ దేశాలు ఈ వేడుకను ఘనంగా జరుపుకున్నాయి. తొలుత పసిఫిక్ మహాసముద్రంలోని కిరిబాటి ద్వీప దేశాన్ని న్యూ ఇయర్ పలకరించింది. అయితే దీని అర్థం ఏంటంటే మనము టూ డీ మ్యాప్ని ఈ రకంగా తీసుకుంటే భూమి గోళంగా ఉన్నప్పుడు భూమి పశ్చిమం వైపు నుంచి తూర్పు వైపుకి ఇలా తిరుగుతుంది కదా, భూమి ఇలా ఉంటే. సో ఆ రకంగా మనకి ఈ సైడు కిరిబాటి ద్వీపాన్ని మనం ఊహించుకుంటే తర్వాత ఇక్కడ ఆస్ట్రేలియా, తర్వాత ఇట్లా ఈ సైడ్ ఇట్లా ఇంకా మిగిలిన దేశాలు అవన్నీ ఉంటాయన్నమాట. సో ఆ రకంగా మనం తీసుకుని మనకి ఆల్రెడీ ఇది సిలబస్లో కూడా ఉందన్నమాట. సో కాబట్టి ఇది చెప్తున్నాను. ఇక్కడ ఆస్ట్రేలియా, ఇక్కడ కిరిబాటి ద్వీపము, తర్వాత ఇదంతా ఆసియా, ఇది యూరప్, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా. సో ఈ రకంగా ఉన్నప్పుడు మనము ఈ మ్యాప్ పాయింటింగ్ని గుర్తుపెట్టుకుంటూ ఈ విషయాన్ని చదివితే మనకు బాగా అర్థమవుతుంది. తొలుత పసిఫిక్ మహాసముద్రంలోని కిరిబాటి ద్వీపాన్ని కిరిబాటి అనే ద్వీప దేశాన్ని న్యూ ఇయర్ పలకరించింది. తర్వాత న్యూజిలాండ్లో సంబరాలు ప్రారంభమయ్యాయి. ఆ దేశంలోని ప్రధాన నగరమైనటువంటి ఆక్లాండ్లోని స్కై టవర్ వేదికగా బాణసంచా ప్రదర్శిత ప్రదర్శన ఆకట్టుకుంది. కొత్త సంవత్సరం ఆస్ట్రేలియాలోకి ప్రవేశించింది. తర్వాత ఇటీవల సిడ్నీలోని బోండీ బీచ్లో జరిగినటువంటి కాల్పుల్లో పద్నాలుగు మంది మృతి చెందడంతో ఈసారి సంబరాలపై నీలి నీడలు కమ్ముకున్నాయి. సిడ్నీ హార్బర్ బ్రిడ్జ్ దగ్గర భారీ సంఖ్యలో భద్రతా సిబ్బంది కనిపించారు. కొత్త సంవత్సరానికి ఒక గంట ముందు బోండీ బీచ్ బాధితులకు అక్కడి ప్రజలు నివాళులర్పించారు. ఆస్ట్రేలియా తర్వాత ఇండోనేషియా, హాంకాంగ్లను భారీ ఎత్తున కొత్త సంవత్సరం హాంకాంగ్లోనూ భారీ ఎత్తున కొత్త సంవత్సర వేడుకలు జరిగాయి. సో అది విషయం. తర్వాత ఇక నెక్స్ట్ మనకి ఈనాడు ఎడ్యుకేషన్ పేపర్లో కొన్ని విషయాలు ఉన్నాయి. అవి తీసుకుంటే కనుక ప్రపంచ కుటుంబ దినోత్సవం జనవరి ఒకటి చరిత్రలో ఈనాడు. సో ఒక ఇంట్లో నివసించే కొందరు వ్యక్తుల సమూహాన్ని కుటుంబంగా పేర్కొంటాం. మనకి సోషల్లో థర్డ్ ఫోర్త్ ఈ దీంట్లో మనకు కుటుంబం నుంచి సమాజం వరకు ఈ రకంగా లెసన్స్ కొన్ని పొందుపరిచారనమాట. ఆ నేపథ్యంతో మనం దీన్ని కూడా నేర్చుకుంటున్నాం. ఒక ఇంట్లో నివసించే కొందరు వ్యక్తుల సమూహాన్నే కుటుంబం అంటారు. వీరి మధ్య వైవాహిక రక్త సంబంధాలు ఉంటాయి. ప్రపంచంలోని అన్ని సమాజాల్లోనూ కుటుంబ వ్యవస్థ కనిపిస్తుంది. మనిషి సామాజిక జీవనానికి ఇదే మూలం. వ్యక్తికి సమాజంలో తొలి గుర్తింపు కుటుంబం ద్వారానే లభిస్తుంది. అంతేకాక బాధ్యత ఉన్న వ్యక్తిగా మెలగడానికి అవసరమైనటువంటి శిక్షణ ఇదే అందిస్తుంది. కుటుంబ వ్యవస్థ గొప్పతనం, ఆవశ్యకతపై ప్రజల్లో అవగాహన కల్పించే లక్ష్యంతో ప్రతి ఏటా జనవరి ఒకటిన ప్రపంచ కుటుంబ దినోత్సవంగా జరుపుకుంటారు. సో ప్రజల మధ్య ఐక్యత, శాంతిని పెంపొందించడంతో పాటు మనమంతా ప్రపంచ కుటుంబంలో భాగం అనే భావనను విస్తృ విస్తృతం చేయడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే సాధారణంగా దంపతులు వారి పిల్లలు కలిసి జీవించడాన్ని కుటుంబంగా పేర్కొంటారు. దీన్ని ఆంగ్లంలో ఫ్యామిలీ అని పిలుస్తారు. ఫ్యామిలస్ అనే రోమన్ పదం నుంచి ఈ వర్డ్ ఏర్పడింది అనమాట. సో దీని అర్థం సేవకుడు అనే అర్థం అనమాట. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్ ఇరవై ఒకటవ శతాబ్ నవంబర్లో ఇరవై ఒకటవ శతాబ్దపు మొదటి దశాబ్దాన్ని ప్రపంచవ్యాప్తంగా పిల్లల్లో శాంతి, అహింసను ప్రోత్సహించాలని భావించింది. దీనికి అనుగుణంగా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పది కాలాన్ని the international decade for a culture of peace and non violence for the children of the వరల్డ్గా ప్రకటించింది. కుటుంబ వ్యవస్థ ద్వారానే దీన్ని సాధించడం కుదురుతుందని యుఎన్ఓ భావించింది. రెండు వేల సంవత్సరం జనవరి ఒకటిన ఐక్యరాజ్య సమితి వన్ డే ఇన్ పీస్ అనే పుస్తకాన్ని విడుదల చేసింది. ప్రపంచవ్యాప్తంగా శాంతియుత వాతావరణం ఉండాలంటే ప్రజలంతా ఒకే కుటుంబం అనే భావనతో మెలగాలని ఇందులో సూచించారు. దీనికి మరింత ప్రాముఖ్యం కల్పించే ఉద్దేశంతో యుఎన్ఓ ఏటా జనవరి ఒకటవ తేదీన ప్రపంచ కుటుంబ దినోత్సవంగా జరపాలని తీర్మానించింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక మనకు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీకే మరియు కరెంట్ అఫైర్స్కి సంబంధించి చాలామందికి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే అందులో ఎక్కువగా గుర్తుపెట్టుకునే అంశాలు ఉంటాయి అనే ఉద్దేశంతో. సో అయితే నేను స్టార్ట్ చేసినటువంటి ఈ సిరీస్కి సంబంధించి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరికైతే అట్లాంటి ఇంట్రెస్ట్ ఉండదో లేదంటే కష్టంగా భావిస్తారో ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళు స్టార్ట్ చేయాల్సిందే, నేర్చుకోవాల్సిందే. కాబట్టి ఇది వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి నా భావన. సో నేను ఏం చేస్తున్నానంటే కరెంట్ అఫైర్స్ జీకేని మన క్లాస్ లెసన్స్కి సంబంధించి సిలబస్తో కూడా కలుపుతున్నాను అనమాట. సో ఆ రకంగా సిలబస్ చదివినట్టు ఉంటుంది, జీకే కరెంట్ అఫైర్స్ మీద అవేర్నెస్ కూడా వస్తుంది. కాబట్టి అంటే దాని మీద ఒక ఇంట్రెస్ట్ వచ్చి మళ్ళీ వేరే సోర్సులను చూసి నేర్చుకోవడం కూడా జరిగే అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ సిరీస్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో మీకు నచ్చితే మీరు ఏదైనా కామెంట్ చేయండి, ఎలా చేస్తే బాగుంటుందని, లేదంటే మీకు ఇంకా ఏం కావాలనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇక్కడ మనకి జనం మెచ్చిన పాలకులు అనేటువంటి టాపిక్ ఇచ్చారు. ఇది జనరల్ స్టడీస్కి సంబంధించి, భారతదేశ చరిత్రకు సంబంధించింది. అయితే మనకి సిలబస్లో SGT సిలబస్లో మనకి ఈ మొఘల్స్, ఢిల్లీ పాలకులు ఈ ఏరియాని ఇది కవర్ చేయొచ్చు అనమాట. అయితే దీని గురించి ముఖ్యంగా చూసుకుంటే మధ్యయుగంలో భారతదేశ స్థితిగతులను ఢిల్లీ సుల్తాన్ల పాలన పూర్తిగా మార్చివేసింది. ఉపఖండంలో ముఖ్యంగా ఉత్తరాదిన రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలపై తీవ్రమైన ప్రభావం చూపింది. ఐదు వంశాలుగా పాలించిన సుల్తాన్లు కేంద్రీకృత పాలనా వ్యవస్థలో విశాల భూభాగంపై నియంత్రణ సాధించినప్పటికీ జనరంజక పాలనను అందించలేకపోయారు. ఖలీఫాల మెప్పు పొందడానికి ఆరాటపడుతూ ఇస్లాం మత శాసనాలను పాటిస్తూ హిందువులను వేధించారు. మత సామరస్యాన్ని పాటించకుండా హిందువులు ముస్లింల మధ్య సాంఘిక ఘర్షణకు బీజం వేశారు. వ్యవసాయ వాణిజ్యాభివృద్ధికి నిర్దిష్ట చర్యలు చేపట్టలేదు. సైనికులను ఉన్నతంగా, సామాన్యులను దీనులుగా చేసిన వీరి పాలనా విధానాలు ప్రభుత్వ విభాగాలు విధించినటువంటి ప్రభుత్వ విభ ప్రభుత్వ విభాగాలు విధించిన పన్నుల గురించి పోటీ పరీక్షలో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు చెప్పారు. అయితే ఇక్కడ చూసుకుంటే సుల్తాన్ల యుగ సమీక్ష. మహమ్మద్ గోరీ మహమ్మద్ గోరీ మరణానంతరం క్రీస్తు శకం పన్నెండు వందల ఆరులో కుతుబుద్దీన్ ఐబక్ భారతదేశంలో ముస్లింల పాలనకు నాంది పలికాడు. అప్పటి నుంచి పదహైదు వందల ఇరవై ఆరు వరకు అప్రతిహతంగా బానిస, ఖిల్జీ, తుగ్లక్, సయ్యద్, లోడి వంశాలు ఢిల్లీ కేంద్రంగా పాలించడంతో ఆ కాల ఆ కాలం చరిత్రలో ఆ కాలం చరిత్రలో సుల్తాన్ల యుగంగా ప్రసిద్ధికెక్కింది. వీరిలో లోడీలు తప్ప మిగిలిన వంశీయులు తురుష్కులు. లోడీలు తప్ప మిగిలిన వంశీయులు తురుష్కులు. ఈ ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. లోడీలు తప్ప మిగిలిన వంశీయులందరూ తురుష్కులు. భారతదేశంలోని తురుష్క సుల్తాన్లు స్వతంత్ర పాలకులైనప్పటికీ తాము ఖలీఫా ముస్లిం సామ్రాజ్యంలో భాగమనే భావించేవారు. రోజు వారి ప్రార్థనలోనూ రోజు వారి ప్రార్థన ఖుత్బాలోనూ వారు ముద్రించిన నాణేలు, సిక్కాలోనూ ఖలీఫా పేరు ప్రస్తావించేవారు. ఖలీఫాను ప్రసన్నం చేసుకోవడానికి, ముస్లిం ప్రపంచాన్ని సంతృప్తిపరచడానికి ప్రయత్నించేవారు. ఢిల్లీ సుల్తాన్లు అల్లావుద్దీన్ ఖిల్జీ, కుతుబుద్దీన్ ముబారక్ ఖలీఫా ఆధిక్యతను తోసిపుచ్చి స్వతంత్ర పాలనను కొనసాగించారు. అయితే ఈ ఖలీఫాను తోసిపుచ్చింది ఎవరంటే అల్లావుద్దీన్ ఖిల్జీ, కుతుబుద్దీన్ ముబారక్ ఖలీఫా ఆధి ఆధిక్యతను తోసిపుచ్చి స్వతంత్ర పాలనను కొనసాగించారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం. సుల్తానత్ సామ్రాజ్యానికి సుల్తాన్ సర్వాధిపతి. పాలనా విభాగంలో అన్ని విభాగాలకు అతడే సర్వాధికారి. సర్వోన్నత న్యాయమూర్తి, సర్వ సైన్యాధ్యక్షుడు. సుల్తాన్ రాజ్యంలో ఇస్లాం మతానికి అధిపతి. సుల్తాన్లు ఇస్లాం శాసనాలను శిరసావహించారు. సుల్తాన్ సర్వాధికారి అయినప్పటికీ అతడి అధికారాలపై ఉలేమాల అంటే ముస్లిం మతాధికారులు, ఈ ఉలేమాల ప్రభువర్గీయుల ముస్లిం శాసనాలు తదితర ఆంక్షలు ఉండేవి. సో అధికారం ఉన్నప్పటికీ వాళ్ళ మీద కూడా ఆంక్షలు ఉండేవి, మతపరమైనటువంటి ఆంక్షలు ఉండేవి అని చెప్తున్నారు. సో ఉలేమాల ప్రభావం రాజ్యపాలనలో అధికంగా ఉండేది. కానీ అల్లావుద్దీన్ ఖిల్జీ, మహమ్మద్ బిన్ తుగ్లక్లు ఉలేమాల ఆధిపత్యాన్ని తిరస్కరించి పాలన కొనసాగించారు. సుల్తాన్ల కొలువులో సర్దారుల కుట్రలు సుల్తాన్లను తమ గుప్పిట్లో ఉంచుకోవడానికి ప్రయత్నించడం సర్వసాధారణ పరిణామాలు. ఈ విషయాలు మనకి టెక్స్ట్ బుక్లో కూడా ఉన్నాయి.
సుల్తాన్ మిత్రమండలి. సుల్తాన్లకు పరిపాలనలో సహాయపడడానికి మిత్రమండలి, మజ్లిస్ మజ్లిస్ ఈ ఖాస్ అనేటువంటి మిత్రమండలి, ఇతర ఉద్యోగ బృందం ఉండేవి. సుల్తానేట్ ప్రభుత్వంలో నాలుగు ప్రధాన విభాగాలు ఉండేవి. వాటిని నలుగురు ప్రధానమైన మంత్రులు చూసుకునేవారు. వారు దివాన్ ఈ వజిరత్ అంటే ప్రధాని, తర్వాత దివాన్ ఈ రిసాలత్, దివాన్ ఈ ఆర్జ్, దివాన్ ఈ ఇన్షా. సో ప్రధాని, సైనిక మంత్రి, ఉత్తర ప్రత్యుత్తరాల మంత్రి, ఇలాంటి ఇలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. సుల్తాన్కు మంత్రిమండలి ఉన్నప్పటికీ వారి సలహాలకు సుల్తాన్ బద్ధుడు కాదు. సో మంత్రిమండలి సూచించడం మాత్రమే పని అనమాట. తర్వాత నాయబ్ ఉల్ ముల్క్ సుల్తాన్కు డిప్యూటీగా వ్యవహరించేవాడు. నసీరుద్దీన్ మహమ్మద్కు ఘియాజుద్దీన్ బాల్బన్ నాయబ్గా వ్యవహరించి రాజ్య వ్యవహారాలు నడిపించేవాడు. బరీద్ మమాలిక్ అంటే గూఢచారి శాఖాధిపతి. సో ఇక్కడ మనం గూఢచారుల గురించి కూడా మన టెక్స్ట్ బుక్లో ఉంది. సో గూఢచారి శాఖాధిపతులు కూడా ఉండేవాళ్ళు. వారిని బరీద్ మమాలిక్ అని పిలిచేవాళ్ళు. ముఖ్య ఖాజీ న్యాయ శాఖాధ్యక్షుడు, ముఖ్య ఖాజీ న్యాయ శాఖాధిక శాఖాధ్యక్షుడు, వీరి కింద గుమాస్తాలు మొదలైన ఉద్యోగులు ఉండేవారు. ఇన్ని రకాలుగా మనకి అధికారులు వీళ్ళందరూ ఉండేవాళ్ళు. తర్వాత ఢిల్లీ సుల్తాన్ల రాజ్యం సైనిక బలంపై ఆధారపడింది. వీరి సైనిక రాజ్యం అని చెప్పవచ్చు. వీరిది సైనిక రాజ్యం అని చెప్పవచ్చు. స్థిర సైన్యంలో కాల్బలం, అశ్వ, గజ బలాలు ఉండేవి. సుల్తాన్లందరిలో ఎక్కువ శాశ్వత సైన్యాన్ని అల్లావుద్దీన్ ఖిల్జీ పోషించాడు. ఈ పాయింట్ కూడా మనకుంది. స్థిర సైన్యంలో కాల్బలం, అశ్వ, గజ బలాలు ఉండేవి. సుల్తాన్లందరిలో ఎక్కువ శాశ్వత సైన్యాన్ని అల్లావుద్దీన్ ఖిల్జీ పోషించాడు. సైనికులకు జీతాలు నగదు రూపంలో చెల్లించే విధానం ప్రారంభించాడు. ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ అనేవాడు సైనికులకు జీతాలు నగదు రూపంలో చెల్లించే విధానాన్ని ప్రారంభించాడు అల్లావుద్దీన్ ఖిల్జీ. తురుష్కులు, అరబ్బులు, అబిసీనియన్లు, భారత ముస్లింలు అనేక మంది సైన్యంలో ఉండేవారు. అందుకే సైనికుల్లో ఏకత్వ భావన లేదు. తర్వాత సాంఘిక పరిస్థితులు తీసుకుంటే భారతదేశంపై దండెత్తి పాలకులుగా అవతరించినటువంటి ముస్లిం పాలకులు ఇక్కడి ప్రజలతో వారి సాంఘిక మత మతాచారాలతో సమ్మిళితం కాలేదు. ఇస్లాం మత విస్తరణకు ప్రయత్నిస్తూ హిందువులను కాఫిర్లు అంటే ఇస్లాం మతానికి భిన్నమైన మతాన్ని అనుసరించేవారు అని చిన్నచూపు చూసేవారు. హిందువులు స్వమత రక్షణ రక్షణాసక్తులుగా మారి ముస్లింలను మ్లేచ్ఛులుగా పరిగణించారు. అంటే వాళ్ళకి వీళ్ళకి వైరుధ్యం ఏర్పడింది అనమాట. దీంతో రెండు సాంఘిక శక్తుల మధ్య సంఘర్షణ ప్రారంభమై శాశ్వతంగా భిన్న వర్గాలుగా మారిపోయారు. హిందువులపై పన్నుల భారం, కఠిన నిబంధనలు ఉండేవి. విదేశీ జాతులతో పాటు దేశీయ ముస్లింల సంఖ్య కూడా పెరిగిపోయింది రాను రాను. ఇక ఆర్థిక పరిస్థితులు తీసుకుంటే కనుక మనకి జనాభాలో అధిక సంఖ్యాకులు గ్రామాల్లో నివసించేవారు. వరి, గోధుమ, జొన్న, చెరుకు, పత్తి పండించేవారు. ఈ యుగంలో పండ్ల తోటల సాగు ఎక్కువైంది. ప్రధాన ఆహార ధాన్యం జొన్న. ధనికులకు మాత్రమే వరి ధాన్యం ఉండేది. తరచూ ఏదో ఒక ప్రాంతంలో కరువులు సంభవిస్తూ ఉండేవి. తుగ్ తుగ్లక్ వంశపాలనలో వ్యవసాయ అభివృద్ధిపై కొద్దిగా కృషి అంటే దృష్టి పెట్టారు. మహమ్మద్ బిన్ తుగ్లక్ దివాన్ ఈ కోహి వ్యవసాయ మంత్రిత్వ శాఖ స్థాపించి రైతులకు రుణాలు ఇచ్చాడు. ఫిరోజ్ షా తుగ్లక్ కాలువలు తవ్వించాడు. వావ్. ప్రభుత్వానికి ముఖ్య ఆదాయం భూమి శిస్తు. ఇస్లాం సంప్రదాయాలు అంగీకరించిన ఐదు రకాల పన్నులు విధించారు. అవేంటంటే జకాత్, జిజియా, ఉషర్, ఖరాజ్, ఖామ్స్. ఇవి కాకుండా అనేక రకాల పన్నుల భారం పెంచారు. లోహ, వస్త్ర, పరిమళ ద్రవ్యాలు పరిశ్ ద్రవ్యాల పరిశ్రమలు విస్తరించాయి. ఇల్టుట్మిష్ ఢిల్లీ నుంచి ముల్తాన్, ఢిల్లీ నుంచి అవధ్, ఢిల్లీ నుంచి ఉజ్జయిని వరకు మూడు ప్రధాన వాణిజ్య మార్గాలను నిర్మించినట్లు చెప్పినప్పటికీ విశాలమైన సుల్తాన్ రాజ్యంలో రహదారి సౌకర్యాలు సరిగా లేక దేశీయ వాణిజ్యం స్థానికంగానే జరిగేది. సామాన్యులకు నిత్యావసరాలు కూడా లభ్యం కావడం కష్టంగా ఉండేది. విదేశీ వాణిజ్యం అంతా తురుష్కులు, అరబ్బుల చేతుల్లో ఉండేది. సో ఈ పాయింట్స్ అన్ని రాసిన వాళ్ళు ఎవరంటే రచయిత వివిఎస్ రామావతారం అనేటువంటి ఈయన మనకు ఈ టాపిక్స్ అన్ని కవర్ చేశారనమాట. ఇంకా కొంచెం టాపిక్ ఇంకేముందంటే ప్రాంతీయ పాలన. సుల్తాన్ల పాలన తొలి దశలో ఇల్టుట్మిష్ రాజ్యాన్ని ఇక్తాలుగా విభజించాడు. మనకి ఇది ఉంది, ఇక్తాషిక్ పరిగణ గ్రామ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్తాషిక్ పరిగణ గ్రామ, ఇక్తాషిక్ పరిగణ గ్రామ. సుల్తాన్ పరిపాలన తొలి దశలో ఇల్టుట్మిష్ రాజ్యాన్ని ఇక్తాలుగా విభజించాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ కాలం నుంచి ప్రాంతీయ పాలనపై దృష్టి స్పష్టమైన విధానం కనిపిస్తుంది. అల్లావుద్దీన్ ఇక్తాలను రద్దు చేశాడు. సుల్తాన్లు సామ్రాజ్యాన్ని ప్రాంతాలుగా, సామంత రాజ్యాలుగా విభజించారు. ప్రాంతాలను షిక్లుగా, షిక్లను పరిగణాలుగా విభజించారు. పరిగణాల్లో అనేక గ్రామాలు ఉండేవి. సో గ్రామాల్లో స్వయం ప్రతిపత్తి ఉండేది. అది గ్రామాల్లో స్వయం ప్రతిపత్తి ఉండేది అనే విషయం కూడా మనకి బుక్లో ఉంది. అదేవిధంగా ఇక్తాషిక్ పరిగణ గ్రామ అనేటువంటి సీక్వెన్స్ కూడా ఉంది అనేసి మనకి టెక్స్ట్ బుక్లో ఉంది. అయితే ఇక్తా అనేదాన్ని రద్దు చేశారంట. అయితే మనకు ఆ టెక్స్ట్ బుక్లో ఆ మ్యాటర్ లేదు. కానీ ఇక్తాషిక్ పరిగణ గ్రామ అనేటువంటి ఈ పదబంధాన్ని మనం గుర్తుపెట్టుకుంటే మనకి సుల్తాన్లకు సంబంధించినటువంటి ఈ విషయాన్ని బాగా ఈజీగా గుర్తు గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్తాషిక్ పరిగణ గ్రామ ఇది సుల్తాన్లకు సంబంధించి ఈ రకంగా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించి శుభ సర్కార్ పరిగణ గ్రామ ఇట్లాంటి ఈ పదబంధాన్ని గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఆ రకంగా తర్వాత రాయలు కానీ కాకతీయులు కానీ దీనికి సంబంధించి నాస్థల గ్రామ, మనస్థల గ్రామ అనేటువంటి కోడ్లు మనం గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. నాస్థల గ్రామ, మనస్థల గ్రామ. నా అంటే నాడులు, స్థల అంటే స్థలాలు, గ్రామాలు. మనస్థల గ్రామ అంటే దానికి సంబంధించి కోడ్ కూడా ఉందన్నమాట. సో అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. మా అంటే మండలాలు, మనస్థల గ్రామ, మండలాలు, నాడులు, స్థలాలు, గ్రామాలు. ఈ రకంగా మనం గుర్తుపెట్టుకుంటే నాలుగుకు సంబంధించినటువంటి పాలనా వ్యవస్థ, ప్రాంతీయ పాలన గురించి గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఒక వ్యాసము, భద్రంగా వెళ్ళొస్తాం. ఇది మన అంతరిక్ష యానానికి సంబంధించింది. భద్రంగా వెళ్ళొస్తాం. భారతదేశం గగన్యాత్ర గగన్యాన్ యాత్రకు సన్నద్ధమవుతుంది. రెండు వేల ఇరవై ఏడులో చేపట్టే ఈ విమా ఈ మానవ సహిత అంతరిక్ష యాత్రలో వ్యామోగాములను కక్షల్లోకి పంపనుంది. తొలి భారతీయ వ్యామోగామి రాకేష్ శర్మ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సోవియట్ వ్యామోనౌకలో అంతరిక్షంలోకి దూసుకెళ్లాడు. అంటే తొలి భారతీయ వ్యామోగామి ఎవరు? రాకేష్ శర్మ. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సోవియట్ వ్యామోనౌ నౌకలో అంతరిక్షంలోకి దూసుకెళ్లాడు. తర్వాత నాలుగు దశాబ్దాలు గడిచిపోయాయి. ఇప్పుడు అమెరికా, రష్యా, ఫ్రాన్స్ల సహకారంతో, ఎవరెవరు? అమెరికా, రష్యా, ఫ్రాన్స్ల సహకారంతో సొంతంగా భారతీయులను అంతరిక్షంలోనికి పంపడానికి మన అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సిద్ధమవుతుంది. గగన్యాన్ కోసం వ్యోమగాముల ఎంపికలో భాగంగా ఇస్రోతో కలిసి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోస్పేస్ మెడిసిన్ పలువురు పైలట్లను పరీక్షించింది. ఎంపికైన నలుగురు వ్యోమగాముల్లో గ్రూప్ కెప్టెన్ ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్ అనేవాళ్ళు ఒకరనమాట. ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్ ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్ ఈయన గ్రూప్ కెప్టెన్ అనమాట. సో ఈయన వ్యోమగాములను సమీప భూకక్ష భూకక్షలోకి పంపి యాత్ర ముగిసిన తర్వాత వారిని క్షేమంగా సముద్రంలోకి దింపడం గగన్యాన్ ఉద్దేశం. ఈ యాత్రలో పాలుపంచుకోబోతున్నటువంటి నాయర్తో ఈటీవీ అనేది ఈటీవీ భారత్ ప్రతినిధి సురభి గుప్తా ముఖాముఖి అంటే ఇంటర్వ్యూ అనమాట ఇది. సో అంతరిక్షంలోనికి ప్రవేశించగానే మీరు చేపట్టే సంక్లిష్ట బాధ్యత ఏంటి, దాని దానికి ఎలా సన్నద్ధమయ్యారు, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటే గగన్యాన్, గగనం అంటే ఆకాశం, యానం యానం అంటే ప్రయాణం, ఆకాశయాత్ర అనే అర్థంతో మిషన్కు ఈ పేరు పెట్టారు గగన్యాన్. జీ వన్ అని కూడా అంటారు, జీ వన్, గగన్యాన్ వన్ అని. సో మిషన్ వ్యామో మిషన్ ఏంటంటే వ్యోమగాములను నాలుగు వందల కిలోమీటర్లు భూక భూకక్షలోకి పంపి సురక్షితంగా తీసుకురావడం. ఇప్పటికే కొన్ని పరీక్షలు విజయవంతమయ్యాయి. ప్రత్యేకత ఏంటంటే భారతదేశ తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర. సో ఇప్పటి వరకు మానవ సహిత అంతరిక్ష యాత్ర భారతదేశం చేపట్టలేదు, అది ఇప్పుడు చేపట్టింది అనమాట. దీని ద్వారా లక్ష్యాలు ఏంటంటే భవిష్యత్తులో అంతరిక్ష కేంద్రం ఏర్పాటు, స్పేస్ సెంటర్ ఏర్పాటు చేయడం, తర్వాత చంద్రుడిపైకి మానవ సహిత యాత్రలు చేపట్టడం, మానవ అంతరిక్ష యాత్రలను స్వతంత్రంగా నిర్వహించే దేశంగా భారత్ని నిలబెట్టడం అనమాట. సో ఇది దీనికి సంబంధించి. ఇంకా దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి గణతంత్ర గణతంత్ర కవాతులో తొలిసారిగా జంతుదళం. సో దీనికి సంబంధించి మనకి బొమ్మ కూడా ఉంది, ఒక ఫోటో ఇచ్చారు. చూసుకుంటే ఇక్కడ మనకి గుర్రాలు, ఒంటెలు ఇలాంటివి కనబడుతున్నాయి. సో ఆ లిస్ట్ ఒకసారి మనం చూసుకుందాం. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో జనవరి ఇరవై ఆరున నిర్వహించినటువంటి నిర్వహించనున్న గణతంత్ర దినోత్సవ కవాతులో ఎక్కడ కవాతు నిర్వహిస్తారంటే ఢిల్లీలోని కర్తవ్య పథ్, కర్తవ్య మార్గం తెలుగులో అయితే కర్తవ్య పథ్, జనవరి ఇరవై ఆరున నిర్వహించనున్న గణతంత్ర దినోత్సవ కవాతులో ఈసారి ఓ అరుదైన దళం చేరనుంది. తొలిసారిగా జంతు దళాన్ని, తొలిసారిగా అనే వర్డ్ గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ టైం అంట, జంతు దళాన్ని ఈ వేడుకలోనికి తీసుకురావడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నట్టు కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. రీమౌంట్ అండ్ వెటర్నరీ కార్ప్స్ విభాగానికి remount and remount and veterinary remount and veterinary corps విభాగానికి చెందిన శిక్షణ పొందిన జంతువులను ఈ కవాతులో ప్రదర్శించనున్నట్లు అధికారులు తెలిపారు. దేశంలో అత్యంత సవాళ్లతో కూడిన సరిహద్దుల వద్ద అత్యంత సవాళ్లతో కూడినటువంటి సరిహద్దుల వద్ద భద్రతా విధుల్లో భాగంగా సైనికులు ఉపయోగించే బాక్ట్రియన్ జాతికి చెందిన బాక్ట్రియన్ జాతికి చెందిన రెండు ఒంటెలు, నాలుగు గుర్రాలు, నాలుగు డేగలు, ఆర్మీకి చెందిన పది స్వదేశీ జాగిలాలు, ఇప్పటికే సేవల్లో ఉన్న మరో ఆరు జాగిలాలు, మరో ఆరు జాగిలాలు ఈ దళంలో చేరాయి. అయితే ఏమేమి ఉంటాయంటే ఇంకొకసారి చూద్దాం. బాక్ట్రియన్ బాక్ట్రియన్ జాతికి చెందినటువంటి రెండు ఒంటెలు, తర్వాత నాలుగు గుర్రాలు, నాలుగు డేగలు. సో పక్షులు కూడా ఉన్నాయి చూడండి, డేగలు, నాలుగు డేగలు, ఆర్మీకి చెందిన పది స్వదేశీ జాగిలాలు, ఇప్పటికే సేవలో ఉన్న మరో ఆరు జాగిలాలు. సో మొత్తానికి పదహారు జాగిలాలు ఈ దళంలో ఉన్నాయి. పదహారు జాగిలాలు అంటే పదహారు కుక్కలు, తర్వాత నాలుగు గుర్రాలు, రెండు ఒంటెలు, నాలుగు డేగలు. ఇవన్నీ కూడా మనకు ఈసారి కవాతులో దర్శనమిస్తాయి అన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే కనుక Vande Bharat sleeper speed super అంటే స్పీడ్ టెస్ట్ చేయడం జరిగింది. గరిష్ట వేగం నూట ఎనభై కిలోమీటర్ల గరిష్ట వేగం, సిఆర్ఎస్ సంతృప్తి. సో దేశీయంగా రూపొందించిన వందే భారత్ దేశీయంగా రూపొందించినటువంటి వందే భారత్ స్లీపర్ రైలు గంటకు నూట ఎనభై కిలోమీటర్ల గరిష్ట వేగాన్ని సాధించగలిగింది. రైల్వే భద్రతా కమిషనర్ సిఆర్ఎస్ సమక్షంలో దీనికి సంబంధించిన దీనికి సంబంధించిన తుది పరీక్షలను బుధవారం నిర్వహించారు. కోటా నుంచి అంటే రాజస్థాన్లో కోటా నుంచి వాగ్దా మధ్యప్రదేశ్ మధ్య ఈ వేగాన్ని చేరుకోవడం ద్వారా మరో మైలురాయిని అధిగమించినట్లయిందని రైల్వే మంత్రిత్వ శాఖ పేర్కొంది. గాజు గ్లాసులో నీళ్లు నింపి గాజు గ్లాసులో నీళ్లు నింపి ఒకదానిపై ఒకటిగా ఈ రైలు ఇంజన్లో ఉంచిన గరిష్ట వేగాన్ని చేరుకున్నప్పుడు కూడా ఏమాత్రం తునక్కపోవడాన్ని వీడియో తీశారు. దీనిని రైల్వే రైల్వే మంత్రి ఎవరు రైల్వే మంత్రి అనేది గుర్తుపెట్టుకోండి, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ అశ్విని వైష్ణవ్ సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నారు. సో రైలు గమనంలో స్థిరత్వం, కుదుపులు, ప్రకంపనలు, బ్రేకుల పనితీరు, భద్రతా ప్రమాణాలు వంటివన్నీ పరీక్షించారు. రైలు పనితీరు సంతృప్తికరంగా ఉందని ప్రయోగ పరీక్ష విజయవంతమైనట్లు సిఆర్ఎస్ ప్రకటించారని రైల్వే శాఖ తెలిపింది. రైల్లో పదహారు పెట్టెలున్నాయి. వీటిలో ఆకర్షణీయమైనటువంటి ఏసీ స్లీపర్ బెర్తులు, అధునాతన సస్పెన్షన్ వ్యవస్థ, ఆధునిక మరుగుదొడ్లు, నిప్పును గుర్తించే వ్యవస్థలు, సీసీటీవీ నిఘా వంటివి ఉంటాయి. ప్రయాణికులు ఆతృతగా ఎదురుచూస్తున్న ఈ రైళ్లను ఇప్పటికే ప్రవేశపెట్టబోయేది ఎప్పటికి ఎప్పటి నుంచి ప్రవేశపెట్టబోయేది ఇంకా ప్రకటించలేదు. సిఆర్ఎస్ అనుమతితో దీనికి మార్గం సుగమం అయ్యిందని రైల్వే శాఖ పేర్కొంది. సో దీనికోసం చాలా వెయిట్ చేస్తున్నాం మనం. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ పాయింట్ వచ్చేసి భారీ భద్రత నడుమ ఖలీజా అంత్యక్రియలు. సో భారత్ నుంచి హాజరైనటువంటి జయశంకర్. దీనికి సంబంధించి మనకి బంగ్లాదేశ్ మాజీ ప్రధాని ఖలీదా జియా అంత్యక్రియలు ఢాకాలో, బంగ్లాదేశ్ రాజధాని ఢాకా ఢాకాలో అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత నడుమ జరిగాయి. దేశవ్యాప్తంగా లక్షల మంది ఆమెకు నివాళులర్పించారు. ఖలీ ఖలీదా అంత్యక్రియలకు భారత్ తరపున విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ హాజరయ్యారు. ప్రధాని మోదీ రాసిన లేఖను ఆమె కుమారుడు ఆమె కుమారుడు తారిక్ రహమాన్కు అందజేశారు. సో ఆ రకమైనటువంటి విషయాలన్నమాట ఇవి. భారీ భద్రత నడుమ ఖలీదా అంత్యక్రియలు. ఖలీదా మరణించిన తర్వాత ఆవిడ బంగ్లాదేశ్లో మంచి నాయకురాలు అనమాట, మొదటి ప్రధాని కూడా అనుకుంటాను. మంగళవారం మరణించిన ఖలీదా అంత్యక్రియలు ఢాకాలోని మాణిక్ మియా ఎవెన్యూలో బుధవారం ఆమె భర్త జియాపూర్ రహమాన్ సమాధి పక్కనే జరిగాయి. తర్వాత సో ఇదండి ఈరోజు విషయాలు. మీకు కనుక నచ్చినట్టయితే దీన్ని కంటిన్యూ చేస్తాను. రోజు ఈ వీడియోలు అప్లోడ్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాను. అంటే ఇక్కడ మెయిన్ నా ఉద్దేశం ఏంటంటే కరెంట్ అఫైర్స్ జీకే ఎవరికైతే ఇంకా ఇంట్రెస్ట్ లేదో వాళ్ళు ఖచ్చితంగా ఎప్పటికైనా స్టార్ట్ చేయాల్సిందే కాబట్టి వాళ్ళకి ఇది తోడ్పాటును అందిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మన సిలబస్లో ఉన్నటువంటి విషయాలను కూడా ఇక్కడ చర్చించడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి మీకు ఇవన్నీ కావాలా వద్దా, లేదంటే ఏది నచ్చింది నచ్చలేదు అనే విషయాన్ని ఖచ్చితంగా కమెంట్ రూపంలో మనకి ఇస్తే కనుక మనం ఇంకా ముందుకు పోయేదానికి ప్రోత్సాహంగా ఉంటుంది. Thank you.